అందరికీ శుభోదయం అండి. ఇప్పుడు నేను కొబ్బరితో బర్ఫీ చేస్తున్నానండి బెల్లంతో. దీన్ని కొబ్బరి సన్నగా ముక్కలు తరుక్కొని మిక్సీలో ఇలా మెత్తగా వేసుకోవాలండి. 2 స్పూన్లు నెయ్యి వేసుకొని పొయ్యి మీద సన్న మంటన ఇట్లా వేయించుకోవాలండి. కొబ్బరిలో తడంతా పోయేంత వరకు ఇట్లా సన్న మంట మీద వేయించుకోవాలి. కొబ్బరి బాగా వేగిందండి, ఇట్లా పొడి పొడిగా వస్తుందండి. ఇంక ఇప్పుడు మనం పొయ్యి కింద ఆపేయచ్చండి. బెల్లము మెత్తగా దంచుకొని కొద్దిగా నీళ్ళే పోసుకొని పాకం పట్టుకోవాలండి. 2 కొబ్బరి అయితే 1 బెల్లం అండి. కొద్దిగా నీళ్ళు పోసుకుంటే తొందరగా పాకం వస్తుందండి. పాకం వచ్చే వరకు ఇలా తిప్పుకుంటూ ఉండాలండి. ఇంకొద్దిసేపు పడుతుందండి పాకం వచ్చేసరికి. పాకం వచ్చింది లేనిది చూడడానికి ఓ ప్లేట్లో నీళ్ళు పోసి ఇలా చూడండి. ఇంకొద్ది రావాలండి. పాకంలో 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలండి. స్మెల్ చాలా బాగుంటుందండి, తినడానికి కూడా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇదిగోండి ఇప్పుడు వచ్చింది. ఇలా ఉంటలాగా బాగా దగ్గరకు వస్తే ఇంకొచ్చినట్టండి. ఇంక ఈ పాకం తీసుకొని కొబ్బరి తుడుములో మనం పోసుకోవాలండి. బాగా కొబ్బరి అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. ఇలాగ బాగా కలుపుకున్న తర్వాత సన్న మంట మీద బాగా దగ్గరికి రానిచ్చుకోవాలండి అంత పాకం అంతా. ఇప్పుడు మనం యాలక్కాయల పొడి వేసుకోవచ్చండి. అది మీ ఆప్షన్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. యాలక్కాయల పొడి వేసుకుంటే మంచి స్మెల్ వస్తుందండి బాగా. ఇప్పుడు ఒక స్పూను నెయ్యి వేయాలండి. నెయ్యి వేసి బాగా దగ్గర రావాలి, ఇంకొద్ది దగ్గరికి రావాలండి. కొబ్బరిలోంచి పాకం వచ్చిందంటే గుర్తుగా ఇట్లా ముద్ద తీసుకున్నాం అనుకో, బాగా రౌండ్గా ముద్ద అవుతుందండి బాగా. ఇదిగో చూడండి, ఇంకా పాకం వచ్చిందండి. ఇంకా కొబ్బరిలోంచి కింద మంట ఆపేసి మనం ప్లేట్లోకి తీసుకోవచ్చండి. ఒక ప్లేట్కి బాగా నెయ్యి పూసి బాగా నీట్గా అంతా బాగా అనాలండి. ఒక గిన్నెకి నెయ్యి పూసి ఇట్లా అంటుంటే బాగా నీట్గా వస్తుందండి. ఫైనల్లీ కొబ్బరిలో చూడండి ఎంత చక్కగా రెడీ అయిందో. ఇది మెత్తగా బాగుంటుంది కాబట్టి పిల్లలు, పెద్దలు, ముసలి వాళ్ళు అందరు బాగా ఇష్టంగా తింటారండి. మన ఇంట్లో కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు ఇది మంచిగా మన చేత్తోనే చేసుకోవచ్చండి. స్వీటు తక్కువ రేట్లో మంచిగా అవుతుందండి. ఫ్రెండ్స్, చుట్టాలు, బంధువులు అందరి ఇంటికి వచ్చినప్పుడు మంచిగా చేసి పెట్టుకోవచ్చండి. ఇది పచ్చి కొబ్బరి ఇప్పుడు ఎక్కువగా తీసుకోమంటున్నారండి. మన శరీరానికి పచ్చి కొబ్బరి చాలా మంచిదంటండి. బెల్లము ఐరన్ ఇస్తుందండి. ఇంత మంచి వస్తువులను ఉపయోగించి ఈ కొబ్బరిలో చేస్తున్నామండి. మీకు కూడా మంచిగా ఈ కొబ్బరిలో చేసుకోవాలని, తినాలని అనిపిస్తుంది కదండి. అయితే వెంటనే రెడీ చేసుకోండి.